వచ్చే నెల నుంచి అమలులోకి భూభారతి, దాదాపుగా సిద్ధమైన గైడ్ లైన్స్, లీగల్ ఇష్యూ రాకుండా కసరత్తు, త్వరలో ఫైనల్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి. క్యాబినెట్లో చట్టబద్ధంగా డిస్కషన్ అనంతరం ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు అమలుకు తేదీ ప్రకటన. ఫార్మాట్స్ సిద్ధం చేస్తున్న సీసీఎల్ఏ అధికారులు సాదా బైనామా అప్పీల్ వ్యవస్థతో సహా అన్ని అమలుకు యత్నాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. అసలు ఏంటి, భూ సమస్యల పరిష్కారానికి రూపొందించిన భూభారతి చట్టాన్ని వచ్చే నెల నుంచి అమల్లోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. ఫిబ్రవరి పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఎంపిక చేసిన నాలుగు జిల్లాలలో కలెక్టర్లు సీసీఎల్ఏ సీసీఎల్ఏ నవీన్ మిట్టల్, కొందరు రెవెన్యూ అధికారులు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్క్షాప్ నిర్వహించారు. ఆ తర్వాత ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు గైడ్ లైన్ రూపకల్పన స్పీడ్ అందుకుంది. ఆ భూభారతి రూప రూపకల్పనతో పాటు రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు నిరంతరం పనిచేస్తున్నారు. ఇప్పటికే మార్గదర్శకాలను పూర్తి స్థాయిలో రెడీ చేసినట్లు తెలిసింది. అయితే వీటిని మొదట సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ పరిశీలిస్తారు. ఆ తర్వాత మంత్రి పొంగులేటి ఆమోదముద్ర వేయాలి. అనంతరం లీగల్ టీంకు ఫార్వర్డ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయట. ఫస్ట్ ఈ సాదా బైనామాకు సంబంధించి దీన్ని కొంచెం ముందర తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. నిజంగా రైతులు కొండకెదిరినట్టు చూసినట్టు చూస్తారు. బాండ్ పేపర్ల మీద రాసుకొని రైతు బంధు రాక, పట్టాలు లేక, ఏదైనా బ్యాంకులో పెట్టుకొని ఆ లోన్ తీసుకుందాం అంటే కూడా పట్టా బుక్కు లేక నానా అవస్థలు పడుతూ ఉన్నారు. తండ్రి పేరులో ఉన్న డాక్యుమెంట్ కొడుకు పేరు మీద షిఫ్ట్ కావాలి అంటే మామూలుగా పత్రం రాసుకుంటే ఏం అయ్యే పొజిషన్ లేదు. యా భూమి కొనుక్కున్నాడు, వెనకటెప్పుడో కొనుక్కున్నాడు, అది ఇప్పుడు సాగా చేసుకుంటాడు. ఆ పట్ట కావాలి అంటే ఎక్కడ తెలకాయ తీసుకుపోయినా కానీ ఇది కాదు పానీళ్ళు కట్టుకొని రా అంటారు. ఆ పానీళ్ళు ఈయన పేరు మీద ఉండయి. కొన్నోడు ఈయన చేయాలన్నా కానీ ధరణిలో ఆన్లైన్లో ఉండదు. మిస్సింగ్ సర్వే నెంబర్ పెడితే ఆయన పేరు మీద కావాలి. ఇదన్నీ ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అందుకే ఈ సాదా బైనామాది కొంచెం పటిష్టంగా పెడితే కొంచెం రైతులకు మేలు జరుగుతుంది. చాలామంది రైతులు ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక దీన్ని చూసుకుంటే అప్పీల్ వ్యవస్థకు సంబంధించి చూసుకున్నట్టయితే భూ తగాదాలు, గెట్టు పంచాయతీలు, ఒకరి మూలకు ఒకడు రావడం వల్ల బొచ్చడి కేసులు, ఎక్కడ పడితే అక్కడ మొత్తం కేసులే, కొట్టుకుంటారు, నరుక్కుంటారు. ఈ అప్పీల్కి సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని కూడా కొంచెం త్వర త్వరగా ఫాస్ట్ అయ్యే విధంగా, త్వర త్వరగా కేసులు పరిష్కరించే విధంగా, త్వర త్వరగా రైతుకు న్యాయం అయ్యే విధంగా దీన్ని అప్పీళ్ళు ముందుకు తీసుకురావాలి. తీన్మార్ మల్లన్న సస్పెన్షన్, కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ ఉత్తర్వులు, ఇటీవల కులగణనపై విమర్శలు, సర్వే పత్రాలు దహనం చేసిన ఎమ్మెల్సీ, ఓ వర్గంపైన వివాదాస్పద వ్యాఖ్యలు సీరియస్గా తీసుకున్న అధిష్టానం. ఈయనను సస్పెండ్ చేయకపోతే ముద్దు పెట్టుకోమంటారా? మూతికి ముద్దు, మూతిలో ముద్దు పెట్టి ముద్దు పెట్టాలి ఈయనను. ఈయనకు ఈయన చేసే వ్యవస్థ ఎట్లా ఉన్నది అంటే, ఈయన చేసే కథలు తల్లి పాలు తాగి రొమ్ము మీద దండిపోయే కథలు చెప్తాండి ఈయన.
అందుకే సస్పెన్షన్ ఆర్డర్ పడ్డది. అది నిజంగా చట్టబద్ధమే. అది మహిళల పండుగ ఎనిమిదవ గ్రౌ పరేడ్ గ్రౌండ్లో లక్ష మందితో ప్రభుత్వం బహిరంగ సభ, నాలుగు కార్యక్రమాల శ్రీకారం, పద్నాలుగు వేల పైగా అంగన్వాడీ నియమ నియామకాల ప్రక్రియ లాంచ్, ఏర్పాట్లపై మంత్రి సీతక్క ఉన్న స్థాయి సమీక్ష. అయితే పద్నాలుగు వేల చిల్లర పైచిలుకు అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన ఆయాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడానికి అయితే కసరత్తు చేస్తూ ఉన్నారు. పద్నాలుగు వేల మందికి టీచర్లకు సంబంధించి ఆయాలకు సంబంధించి రిక్రూట్మెంటు కసరత్తు అయ్యే పొజిషన్ అయితే కనబడతా ఉన్నది. టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది చనిపోయినట్లే, సిల్టులో కూరుకుపోయిన మృతదేహాలు, జీపీఆర్ఎస్ పరికరంతో గుర్తింపు, నేడు రాత్రిలోగా నాలుగు డెడ్ బాడీలను బయటకు, మిగతా నాలుగింటిని వెలికితీసేందుకు మరింత సమయం, మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడి. ఇక ఆనాడే చెప్పిండు మహానుభావుడు కేసీఆర్, అందులోకి పోతే ప్రాణ నష్టమే జరుగుతుంది తప్ప టన్నెల్ పూర్తి కాదు. దాన్ని చేయాలంటే ఎవరితో కాని పని, ఎంత అధునాతనమైన టెక్నాలజీ వాడినా కానీ దాంట్లో పని చేయడానికి టన్నెల్ పూర్తి కావడానికి ఛాన్సెస్ లేదు అని ఆనాడే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పిండు. మూర్ఖత్వంతో కూలీలను పంపించారు, ఎనిమిది మంది ప్రాణాలను బతుకుండగానే మాటిలో కప్పేసారు. అట్లాంటి దరిద్రమైన వ్యవస్థ చేసారు. ఇది నిజంగా ముమ్మాటికి ప్రభుత్వ హత్య. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య. ఇది బ్యాగులు మోయతానడం పెద్ద జోక్, విడ్డూరంగా కాంగ్రెస్ ఇన్ఛార్జి మాటలు. రేవంత్ రెడ్డి చరిత్రంగా బ్యాగులే మూసి మూసి పేరుతో కమిషన్ దండుకునే plan, B R S working president K T R.